చందు ఫ్రెండ్ ద్వారా గుండెపగిలే నిజం తెలుసుకొని ఊహించని నిర్ణయం తీసుకున్న మ్యాడీ. షాక్లో నాగవల్లి, దేవేంద్ర. ఇక మ్యాడీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఇన్ని రోజులైనా నా చిన్ని గురించి ఎలాంటి నిజం తెలుసుకోలేకపోయాను. అసలు నా చిన్ని ఎక్కడుంది? ఇన్ని రోజులు ఈ గొడవలతో పట్టించుకోవడమే మానేశాను. నా చిన్ని ఎక్కడున్నా ఖచ్చితంగా తెలుసుకుని తీరవలసిందే. ఎందుకంటే అప్పుడే తను ఫోన్ చేసినప్పుడే ఏదో సమస్యలో ఉందని అర్థమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ కాల్ చేయలేదు అంటే ఖచ్చితంగా తను ఏ సమస్యలో ఉందో తెలుసుకోవాలి. నేను తనకి హెల్ప్ చేయాలి. నా చిన్ని తొందరగా రావాలి అంటూ మ్యాడీ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అప్పుడే మధు అయితే వస్తుంది. ఏంటి మ్యాడీ అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, దేని గురించి అనంగానే ఇక మ్యాడీ అయితే చెప్తూ ఉంటాడు, ఏముంది, ఏమీ లేదు, ఏదో ఆలోచిస్తున్నాను, నువ్వు ఇలా వచ్చావేంటి అని అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. ఏముంది బాబు, నువ్వు టిఫిన్ కూడా చేయకుండా ఇలా ఒంటరిగా వచ్చి ఆలోచిస్తూ ఉంటే అందరూ అక్కడ నీ కోసమే ఎదురు చూస్తున్నారు. నువ్వు టిఫిన్కి కూడా రాకుండా ఇలా దీర్ఘంగా ఉంటే అక్కడ అందరూ ఎలా తింటారో చెప్పు అంటూ మధు అయితే నవ్వుతూ అడిగేసరికి ఇక మ్యాడీ కూడా, నా కోసమా అందరూ ఎదురు చూస్తున్నారా? అదేంటి మధు, ఎవరికి ఆకలి వేస్తే వాళ్ళు తినచ్చు కదా, నా కోసం ఎదురు చూడడం ఏంటి అంటూ అనంగానే, మా ఇంట్లో అందరూ కలిసే తింటాము, ఒక్కళ్ళు తినకపోయినా వేరొకరు తినడానికి అంత ఇష్టపడరు, అందుకని నీ కోసం వచ్చాను అంటూ ఇక మధు అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడు ఇక మ్యాడీ అయితే లోపలికి వెళ్తాడు. ఇంతలో స్వప్న అయితే వస్తుంది. మీ ఇద్దరినీ చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఆ దేవుడు నీ ప్రేమను కరుణించి మ్యాడీకి నీకు పెళ్లి జరిగేలా చేస్తే బావుండు, మీ ఇద్దరూ ఒక్కటైతే బావుండు, ఆ ప్రేమించిన అమ్మాయి ఎవరో తెలియదు కానీ తను రాకుండుంటే బావుండు అంటూ అనంగానే స్వప్న, ఒకరి గురించి తప్పుగా అలా ఆలోచించకూడదు. మ్యాడీ ఆ అమ్మాయిని ఎంతగా ప్రేమించుండకపోతే తన గురించే అంతగా కలవరిస్తాడు. ఆ అమ్మాయి ఎంతో అదృష్టవంతురాలు, నాకు అదృష్టం లేదు, ఏం చేస్తాను, చిన్నప్పటి నుంచి నాకు అంతే కదా, నేను ఎవరిని ఇష్టపడినా అంతే అంటూ ఇక అనుకుంటూ ఉంటుంది మధు అయితే. ఇంతలో లోహిత ఫోన్కి అయితే చందు అయితే ఫోన్ చేస్తాడు. ఇదేంటి అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు, ఇప్పుడు ఏం చెప్పాలి అంటూ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది లోహిత. ఏంటి లోహిత ఇది, నిన్నటి నుంచి ఫోన్ చేస్తున్నాను, కనీసం ఫోన్ కూడా తీయడం లేదు, ఏంటి నువ్వు అసలు ఏమనుకుంటున్నావో అంటూ అనంగానే, చూడన్నయ్యా ఇప్పుడు నేను మాట్లాడే పరిస్థితిలో లేను, దయచేసి నాకు నువ్వు ఫోన్ మాత్రం చెయ్యొద్దు, నేను పెళ్లి చేసుకున్నాను, ఆ విషయం మీకు చెప్పే అవకాశం కూడా లేకపోయింది, మీరిక్కడికి వచ్చి నేను మీ ఇంటి ఆడపిల్లనని నువ్వు నన్నయ్యవని ఎవరితోనూ చెప్పొద్దు, దయచేసి నా కోసం మీరెవరూ రాకండి, నేను లేను అని నిర్ణయం చేసుకోండి అంటూ కోపంగా చెప్పి ఫోన్ అయితే పెట్టేస్తుంది లోహిత. అప్పుడే చందు అయితే బాధపడుతూ ఉంటాడు. ఇంతలో సరళ అయితే బయటికి వస్తుంది. ఏమైందిరా, ఏం జరిగింది అంటూ అనంగానే, ఏముందమ్మా, మన లోహిత పెళ్లి చేసుకుందంట, నేను నీ చెల్లెల్నని పేదింటి అమ్మాయినని ఎవరికీ చెప్పొద్దు, మీరు నా కోసం రావద్దు, నేను మీ ఇంటి ఆడపిల్లనని తెలిస్తే నా పరువు పోతుంది, నేను లేననుకుని వదిలేయండి అంటూ చెప్పేసింది అంటూ చందు అనంగానే, దానికి ఎంత పొగరు, మనింటి ఆడపిల్లని చెప్తే దాని పరువు పోతుందా, మనం చెప్పేదేంటి, అది లేదు చచ్చిందని లెక్కేసుకోవడమే, నువ్వు బాధపడవలసిన అవసరం లేదురా, ఈ రోజు నుంచి నాకు కూతురే లేదనుకుంటాను, నాకు ఒక్కడే కొడుకు అనుకుంటాను, నేను నా కూతురు కోసమేమీ బాధపడడం లేదు, నువ్వు ఎలాంటి బాధ పెట్టుకోవలసిన అవసరం లేదు అంటూ ఇక సరళ అయితే చెప్పేసరికి చందు అయితే ఇక ఆలోచిస్తూ ఉంటాడు. మరొక వైపు ఇక మ్యాడీ అయితే ఎలాగైనా చిన్ని గురించి వివరాలు తెలుసుకోవాలని మ్యాడీ అయితే ఎంక్వైరీ చేయడం అయితే మొదలు పెడతాడు. అప్పుడే ఇక ఎంక్వైరీ చేస్తూ ఉండగా అనుకోకుండా చందు ఫ్రెండ్ అయితే కనిపిస్తాడు. ఇక చందు ఫ్రెండ్కి అయితే చిన్ని ఫోటో చూపించి, ఈ అమ్మాయి గురించి వివరాలు తెలిస్తే చెప్పండి, 10 సంవత్సరాల క్రితం ఈ అమ్మాయి నేను బెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు తను ఎక్కడుంటుందో తెలియదు, తన కోసమే వెతుకుతున్నాను అంటూ చెప్పంగానే, ఈ అమ్మాయి నాకు తెలుసు, మా చందు వాళ్ళ మేనత్త కూతురు అంటూ అనంగానే, మీరు చందు ఫ్రెండా అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. అవును నేను చందు ఫ్రెండ్ని అంటూ చెప్పంగానే, ఇప్పుడు వీళ్ళు ఎక్కడుంటున్నారో తెలుసా అంటూ ఇక అడగంగానే, చందు వాళ్ళు ఎక్కడుంటున్నారో నాకు తెలియదు, కానీ ఈ అమ్మాయి మాత్రం ఎక్కడుంటుందో తెలుసు, కానీ ఈ అమ్మాయి జీవితంలో ఎంత అన్యాయం జరిగిందో పాపం అంటూ అనంగానే, ఏం జరిగింది, ఏం అన్యాయం జరిగింది అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ. ఏముంది పాపం, ఈ అమ్మాయి చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకుంది, తన తల్లిని చంపింది ఎవరో తెలుసా, ఇప్పుడు ఎమ్మెల్యేగా వెలిగిపోతున్న ఆ దేవేంద్ర వర్మే పాపం ఈ అమ్మాయి తల్లిని చంపేశాడు, అతి దారుణంగా చంపేశాడు. ఈ అమ్మాయిని కూడా చంపేయాలి అనుకున్నాడు, కానీ ఆ దేవుడి దయ వల్ల ఈ అమ్మాయి ప్రాణాలతో బయటపడింది. ఇప్పుడు సుబ్బు రూప అనే వాళ్ళ దగ్గర పెరుగుతుంది. ఇప్పుడు ఈ అమ్మాయి పేరు మధు అంటూ అనంగానే ఇక మ్యాడీకైతే తను వెతుకుతున్న చిన్ని ఏ మధు అని అర్థమైపోతుంది.
మీరు చెప్పేది నిజమా అంటూ అనంగానే, అవును నేను చెప్పేది నిజమే, ఈ అమ్మాయి కాలేజీలో కూడా చదువుతుంది, ఈ అమ్మాయి పేరు మధుయే అంటూ ఇక అసలు నిజమైతే చెప్తాడు. అవును, ఈ అమ్మాయి తల్లిని దేవేంద్ర చంపేశాడని అంటున్నారు, అసలు ఎందుకు చంపేశాడో మీకు కారణం తెలుసా అంటూ అనంగానే, ఏముంది, ఆ ఎమ్మెల్యే వాడు మొదటి భార్యని వాడి చేతులతోనే చంపేశాడు. ఆ విషయం కావేరీ ఆంటీకి తెలుసు. అది ఎక్కడ బయట పడిపోతుందో, తను ఎక్కడ అరెస్ట్ అవుతాడో అని ఆ నింద పాపం చిన్ని వాళ్ళ అమ్మ మీదే వేశాడు. పాపం తను ఎంతో కాలం జైల్లో ఉంది. తిరిగొచ్చిన తర్వాత కూతురు భర్తతో సంతోషంగా ఉంది. అదంతా సహించలేక ఆ దేవేంద్ర వర్మ పాపం కావేరి ఆంటీని చంపేశాడు. చిన్నీని అనాథని చేశాడు. చిన్ని తండ్రిని కూడా అరెస్ట్ అయ్యేలా చేశాడు. ఇప్పుడు అతను ఎక్కడున్నాడో ఉన్నాడో లేడో కూడా తెలియదు. కానీ ఈ అమ్మాయి ఒక్కరితే ప్రాణాలతో ఉంది. చందు వాళ్ళు కూడా ఎక్కడున్నారో తెలియదు అంటూ ఇక నిజాన్ని బయట పెట్టేసరికి ఆ నిజం తెలుసుకున్న మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఇన్ని రోజులు నాకు చిన్ని దక్కకపోవడానికి కారణం మా నాన్న, నా కన్న తల్లి చనిపోవడానికి కారణం మా నాన్న, మా నాన్న ఇంత కసాయివాడని అస్సలు అనుకోలేదు అంటూ మ్యాడీ అయితే చాలా బాధగా ఇంటికైతే వెళ్తాడు. అప్పుడే మధు అయితే నవ్వుతూ ఎదురొస్తుంది. ఇక మధుని ఒక్కసారిగా కౌగులించుకుని, I love you Madhu, నిన్ను నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, నువ్వు లేకుండా బ్రతకలేను అంటూ తన దగ్గరున్న తాళినైతే తీసి మధు మెడలో అయితే కట్టేస్తాడు. ఇక మధు అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. మ్యాడీ, ఏంటి మ్యాడీ ఇది? నువ్వు ఎవరో అమ్మాయిని ప్రాణంగా ప్రేమించాను అన్నావు కదా, మరి నా మెడలో తాళి కట్టావేంటి అంటూ అడగంగానే, నేను ప్రేమించిన అమ్మాయి ఎవరో కాదు, నువ్వే చిన్ని అంటూ ఇక మ్యాడీ అయితే చెప్పంగానే ఆ మాటకి, ఏంటి మ్యాడీ నన్ను చిన్ని అని పిలుస్తున్నావు, నా గురించి నీకెలా తెలుసు అంటూ అనంగానే, నేను ఎవరో కాదు, నేను నీ చిన్నప్పుడు ఫ్రెండు మహిని అంటూ నిజాన్నైతే బయట పెడతాడు మ్యాడీ. ఇక మ్యాడీ ప్రేమించింది తననే అని తెలుసుకున్న మధు అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మ్యాడీ కూడా చాలా ఆనందపడుతూ ఇక వాళ్ళిద్దరు పెళ్లి ఫోటోని అయితే నాగవల్లి ఫోన్కి అయితే పంపిస్తాడు. అది చూసిన నాగవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ ఫోటో అయితే దేవేంద్ర కూడా చూసి షాక్ అవుతాడు. ఇదేంటి, దీన్ని పెళ్లి చేసుకోవడం ఏంటి అంటూ దేవేంద్ర అనుకుంటూ ఉండంగా అప్పుడే మ్యాడీ అయితే మెసేజ్ పంపిస్తాడు. మీరు చిన్ని తల్లిని చంపగలిగారు, కానీ నా నుంచి చిన్నీని మాత్రం దూరం చెయ్యలేరు. నాకు తెలియని వయసులో నా తల్లిని చంపేశారు, నా తల్లిని నాకు దూరం చేశారు, ఇప్పుడు మాత్రం నా చిన్నీని నా నుంచి దూరం చెయ్యలేరు అంటూ మ్యాడీ అయితే మెసేజ్ పెట్టంగానే ఆ మెసేజ్కి దేవేంద్ర అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఏ నిజమైతే బయటికి రాకూడదు అనుకున్నానో అదే నిజం బయటికి వచ్చింది. ఇప్పుడు నేను ఈ విషయాన్ని ఎలా ఎదుర్కోవాలి, మ్యాడీ నుంచి ఎలా తప్పించుకోవాలి అంటూ దేవేంద్ర అయితే షాక్లో ఉండిపోతాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.